కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఐడిపిఎల్ పరిధిలోని ఆదర్శనగర్లో doctor M Chandrasekhar, general physician, diabetologist, doctor B Kalyani, స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణులు, డాక్టర్ ఎన్ అరుణాదేవి, పిల్లల వైద్యుల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో ఇక్కడ కొడాలి నర్సింగ్ హోమ్ పేరు మీదుగా ఉండేది. ప్రస్తుతం అలవి హాస్పిటల్ యాజమాన్యం గత 3 నెలల క్రితం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పేద మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలను మరియు లివర్కి సంబంధించిన ఫైబ్రో స్కాన్ లాంటి ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించి వారికి అవసరమైన సూచనలు జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి నెల 9వ తారీఖు మహిళలకు ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలవి హాస్పిటల్లో అనేక ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సూచనలు తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎం శ్రీనివాసరావు, గుండె వ్యాధి నిపుణులు, డాక్టర్ ఎం ప్రదీప్ రెడ్డి, పిల్లల వైద్యులు మరియు నర్సింగ్ మరియు ఇతర పారామెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Chandrasekhar. 7 years back Alavi hospital అని చింతల్లో ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి అందులో కొంతమేర వరకు సర్వీసెస్ చేయగలిగాము. అక్కడ నుండి ఎక్స్టెండెడ్ సర్వీసెస్ చేయలేని పరిస్థితుల్లో కొత్త హాస్పిటల్ ఒకటి తీసుకుని కొడాలి నర్సింగ్ హోమ్ అని ఐడిపిఎల్లో ఉన్న హాస్పిటల్ మేము టేక్ ఓవర్ చేసుకుని ఇప్పుడు అలవి హాస్పిటల్ అని స్టార్ట్ చేశాము. ఇందులో ఆధునిక వైద్యంతో పాటు ప్రజలకి అందుబాటులో ఉండే అన్ని సేవల్ని ప్రజలకు అందుబాటులో ఉండేలాగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఆధునిక OT, PICU, NICU plus ICU and trauma center కూడా స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఈ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
హాస్పిటల్లో ఇదివరకు ఎలాంటి ఒక సర్వీస్ ఇస్తున్నారో దానికంటే కూడా ఇంకా బెటర్గా అండ్ అందరికి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేది అందేటట్టుగా మేము చూడాలని చేస్తున్నాం. ఇది మా దగ్గర ఉండే సర్వీసెస్లో ఇప్పుడు gynaec, pediatric, orthopedics, trauma, ICU beds, ICU setup, laminar flow OT setup ఉంది మాకు. సో అన్ని హై ఎండ్ కేసెస్ కూడా ఇక్కడ ట్రీట్మెంట్, ఎవరికైనా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, నియోనాటాలజీ అండ్ పీడియాట్రిక్స్ లో ఉండే హై రిస్క్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వీళ్ళకందరికీ సర్జరీ చేయడానికి మా దగ్గర లామినార్ ఫ్లో ఓటీస్ ఉన్నాయి. సో అందరికి కూడా మంచి సర్వీసెస్ అండ్ మంచి అవుట్కమ్స్ ఇచ్చేలాగా ఈ అలవి హాస్పిటల్ అనేది మేము ఈ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేస్తున్నాం. సో ఇది ఎవ్రీ మంత్ 9th ఉంటుంది. సో ఫ్రీ క్యాంప్ అనేది అందరూ కూడా మన సమాజంలో చింతల ఏరియా, ఐడిపిఎల్ ఏరియా.